దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
చేయడానికే ప్రభు ఈ లోకానికి వచ్చాను. ఆమేన్, హల్లెలూయా. కనుక క్రీస్తులోనే నిత్య జీవం, క్రీస్తులోనే రక్షణ, క్రీస్తులోనే సమస్తము మనకు కలిగి ఉంటున్నది. యేసు ప్రభుని ఎవరైతే నమ్మి హృదయములో చేర్చుకుంటారో, యేసు ప్రభునందు విశ్వాసం ఎవరైతే పెడతారో వారు రక్షింపబడతారో, వారికి నిత్య జీవం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుని స్తోత్రం కలుగుగాక. గ్రీటింగ్ అందించిన దైవజనులు, అలాగే మన మధ్యలో ఉన్న కార్ఖానా నుంచి వచ్చిన పాస్టర్ దానియేలు ఆండ్రూస్ గారు ముందుకు వచ్చి మరి క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తారు.
Praise the Lord. అందరూ గట్టిగా చెప్పండి, Praise the Lord. నా వాయిస్ కొంచెం ఇబ్బందిగా ఉంది. కారణం అనేక చోట్ల వెళ్ళటం, దేవుని సువార్త తెలియజేయటం. మరి ముఖ్యంగా ఈరోజు దైవస్థానంలో మనందరం కలిసి ప్రభువుని ఘనపరచడానికి మనమందరం కూడి ఉన్నాం. నిజంగా చెప్పాలంటే ప్రభువైన యేసు క్రీస్తు మనందరి కొరకు, సూర్యుడు ఒక్కడే, దేవుడు కూడా ఒక్కడే, మన రక్షించాడు. మన ద్వారా ఇంకొక అనేకుల్ని రక్షణ మనం నడిపించాలి. అదే మన క్రిస్మస్. ఈరోజు దైవస్థానంలో కూడి ప్రభుకి మంచి అవకాశం మనకు ఇచ్చిన దేవునికి మనం అందరం కలిసి దేవుని ఘనపరుస్తాం. ఆయన రాకడ పర్యంతం వరకు నమ్మకంగా ఉండి ప్రభుని ఘనపరచాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మనమందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
దేవుని స్తోత్రం కలుగుగాక. దైవజనులు బట్టి దేవునికి వందనాలు. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు బేతానియా బాప్టిస్ట్ చర్చ్ పాస్టర్ గారు రిచర్డ్ వరుణ్ కుమార్ గారు వచ్చి గ్రీటింగ్స్ అందిస్తారు.
దేవుని నామమున అందరికీ వందనములు. ఇలాగా బహిరంగంగా దేవుని యొక్క పుట్టుకను గురించి జరుపుకోవడం ఎంతో ధన్యకరం కదా. అందరము ఒక హాల్లో రహస్యంగా చేసుకుంటాం. ఇదైతే అందరికీ తెలిసే విధంగా బహిరంగంగా దేవుని గురించి పాడుతూ స్తుతిస్తూ దేవుని ఘనపరిచేటువంటి ధన్యత, ఆయన ఎరగనటువంటి వారందరూ కూడా ఆయన మహత్యమును తెలుసుకునే సమయం. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామమున వందనాలు చెల్లిస్తున్నాం. కూడి ఉన్న దైవ సేవకులందరికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవుడి యొక్క క్రిస్మస్ యొక్క సంతోషము, సమాధానం ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో అది మనం గ్రహించి దాన్ని మనం నెరవేర్చినప్పుడు, ఆ ప్రేమను ఇతరులకు మనం పంచినప్పుడు మన జీవితంలో ఎప్పుడు దేవుని యొక్క ఈ సంతోషం కలిగి జీవిస్తాం. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి మీ అందరినీ కూడా తన కృపలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, మరి నీ సన్నిధిలో ఉన్న యేసు రాజా, మీరు గ్రీటింగ్ చెప్తుండగా మీ హస్తం తోడుంచి సైతాన్ని బంధించి సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. గ్రీటింగ్ ఏంటంటే, ఇప్పుడు చిన్న చిన్నగా వీళ్ళు చెప్తే నేను నేర్చుకున్నాడు కూర్చొని. యేసు ప్రభు మన గురించి పుట్టినాడు. మన గురించి ఎందుకు పుట్టినాడంటే, మనం బాధలో ఉన్నాము, కష్టాల్లో ఉన్నాము, ఇరుకుల్లో ఉన్నాము, ఇబ్బందుల్లో ఉన్నాము, ముఖ్యంగా సైతాన్ చేతిలో ఉన్నాము, పాపంలో ఉన్నాం, దేవుడికి విరుద్ధంగా తిరుగుతున్నాం కనుక, దేవుడు అంటే మనకు తెలియదు కనుక అందుకే యేసు ప్రభు మన గురించి ఈ లోకానికి వచ్చినాడు. కేవలం నిన్ను నన్ను రక్షించడానికి వచ్చినాడు. నా గురించి నీ గురించి దేవుడు శ్రమ పొంది చనిపోయినాడు. నీ గురించి నా గురించి దేవుడు రక్తం చిందించినాడు. నీ గురించి నా గురించి తిరిగి లేచినాడు. నీ గురించి నా గురించి తిరిగి రానే ఉన్నాడు. తీర్పు తీర్చడానికి రానే ఉన్నాడు. ఇప్పటి వరకు ప్రేమ పుట్టినాడు, మనని ప్రేమించినాడు, మనని కనికరం చూపించినాడు, కృప చూపించినాడు, ఎంతో ముఖ్యంగా విలువైన రక్తం పెట్టి మనని రక్షించినాడు. కానీ ఇప్పుడు మాత్రం దేవుడు రాకడ దగ్గరైంది. ఎత్తబడే గుంపులో ఉండేది ఒకటే చూసుకోవాలా. ఇంకా మనకి భూమి మీద ఏది అవసరం లేదు. ఎత్తబడతామా లేదా అదొకటి చూసుకోవాలా. రెండోది తీర్పు తీర్చడానికి వస్తున్నాడు కనుక తీర్పు తీర్చడానికి, నీకు నాకు తీర్పు తీర్చడానికి వస్తున్నాం. మనము ఎత్తబడే గుంపులో ఉండాలా, పరిశుద్ధంగా జీవించాలా. ఇదే నా గ్రీటింగ్. దేవుడు మాటలు దీవించును గాక. ఆమేన్.
పాస్టరమ్మ గారు బట్టి దేవునికి వందనాలు. ఇంకా తన పరిచర్యను దేవుడు దీవించి ఆశీర్వదించి మహిమ పొందును గాక. అలాగే మరి
చిన్న ప్రార్థన. హల్లెలూయా, స్తోత్రములు రాజా, మా పరిశుద్ధుడు నీకే వందనాలు. అబ్రాహాం, ఇస్సాకు,
స్టేజ్ పైన ఉన్నటువంటి దైవజనులందరికీ వందనాలు.
నీకు వందనాలు ప్రభా. తండ్రి, ఇంతవరకు మీరు అన్ని విషయాలలో మీరు తోడుగున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, తండ్రి, అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి, అలనాడు అపోస్తుల కార్యంలో కూడా ప్రభా, విధవరాండ్రను చిన్న చూపిస్తున్నాను ప్రభా. ఒక మాటను బట్టి మీలో అనేకులను ఏర్పరచుకుని వాళ్ళ పరిచర్య కొరకు ప్రభా మీరు నియమించుకోమని చెప్పినారు ప్రభా. తండ్రి, ఇదిగో మన ఇక్కడి నుంచి ప్రభా అంతం వరకు అధ్యక్షత వహించి మీ నామ మహిమార్థమై, మీ నామ ఘనార్థమై, మీకు ఇష్టానుసారంగా, మీ చిత్తానుసారంగా ఈ ఆరాధన అంతా జరిపించుకొనమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.
దేవుని సన్నిధిలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తుంటున్నా.
మన మధ్యలో దైవ సేవకురాలు మన మధ్యలో ఉన్నటువంటి కళావతి అక్క గారు ముందుకు రావాలి. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి మా కోడలు, మా బిడ్డే, మరి ఆమె ముందుకు రావాల్సిందిగా కోరుతుంటున్నాం. నిఖిత మరి ముందుకు రావాలి. పట్టుకోండి మీరు. చప్పట్లు. వారు కూడా ముందుకు రావాలి. చప్పట్లు కొట్టాలా? వెంకటమ్మ సిస్టర్ మన మధ్యలో ఉన్నారు. వాళ్ళు ఉన్నారు, అవకాశాన్ని బట్టి నేను వాడుకుంటున్నాను. వారిని వారి కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. పాస్టర్ చప్పట్లు కొట్టాలా? ముందుకు రావాల్సిందిగా కోరుతుంటున్నాం. తో ఈ యొక్క ప్రోగ్రాం ముగించబడుతుంది. చాలా చాలా చోట్ల వాడబడుతున్నారు. వారిని బట్టి దేవుని నామంలో వందనాలు చెల్లిస్తున్న అయ్యగారు, మమ్మల్ని ప్రేమించి ఈ ప్రాంతానికి మీరు వచ్చి ఉన్నారు. ఈ ప్రాంతంలో మీరు పుట్టి ఇక్కడ పెద్దగా అయ్యి 18 ఇయర్స్ వరకు ఉండి నేటి దినమున ఒక సేవకునిగా నిలబడ్డందుకు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఎంతో మంది మరి మా జీవితంలో కూడా అదే విధముగా ప్రియమైనటువంటి నా బిడ్డలారా, మరి ఇంకా దైవ సేవకులు వస్తున్నారు. అందుకే కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనములో దేవుడు మాట్లాడుతున్నాడు. తన ప్రజల కొరకు పాపములో నుంచి రక్షించడానికి తాను శరీరధారి అయి కన్య మరియకు పరిశుద్ధాత్మ ద్వారా జన్మించడము జరిగింది. హల్లెలూయా. ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మన మధ్యలో ఉన్నటువంటి ప్రభు నా ఎంబడి కర్నూలు ప్రాంతంలో మరి ట్రైనింగ్కి వచ్చాడు. అప్పుడు మరి ట్రైనింగ్ రావడం జరిగింది. అదే విధముగా గడిచినటువంటి 2-3 రోజుల కిందటనే తనతో ఎక్కువ ఇదైపోయి మరి 2-3 రోజుల క్రితమే ఇట్టిట్ట చేయాలి అనుకుంటున్నాము అంటే తాను నాకు సహకరించి యూట్యూబ్ మరి బ్రదర్ జాన్ వెస్లీ గారు, ఆయన అసలు పేరు శివ, సేమ్ నా పేరే. మరి వారిని పరిచయం చేయడం జరిగింది. ఇక్కడికి రావడం కూడా ప్రభు వారి ద్వారా నాకు పరిచయం అయింది. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వారు కూడా నా సేవ పరిచర్యకు రావడాలని ఎంతో ఆశిస్తున్నాడు కాబట్టి తనను కూడా నా పరిచర్యలో వాడుకోవాలని దేవునికి వందనాలు చెల్లిస్తూ మీ అందరికీ తన వందనాలు చెల్లిస్తున్నాం. మీరు కూడా తన కొరకు తన కుటుంబం కొరకు ప్రార్థించవలసిందిగా కోరుతూ ఉంటున్నాం. హల్లెలూయా.
చీరల పంపిణీ జరిగింది. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దైవజనులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. అలాగే మన మధ్యలోనికి ఈ యొక్క కంటోన్మెంట్ పాస్టర్, ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారు జూలియస్ పాస్టర్ గారు వస్తున్నారు. ఒక 2-3 నిమిషాలు వస్తున్నారు. అక్కడక్కడ కార్ పార్కింగ్ ఉన్నారు, వస్తున్నారు. అప్పటి వరకు ఎవరైనా ఒక పాట పాడడానికి సిద్ధంగా ఉంటే బైబిల్ కమ్యూనిటీ చర్చ్ నుంచి మహిమానిత, అలాగే రజిత.
యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన, వింతైన తారక వెలిసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన.